Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ టెర్రస్ ఏరియాలో, విండో ఏరియాలో వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి please.
Now let us start cooking. ఈ వీడియోలో మనం ఒక వెరైటీ కొబ్బరికాయ పచ్చడి టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. రండి స్టార్ట్ చేద్దాం.
ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత four to five tablespoons oil వేసుకోవాలి, పచ్చడి కాబట్టి. టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, మూడు ఎండుమిరపకాయలు, కారం ఉన్న అందుకని ఎక్కువ వేయట్లేదు. వన్ టేబుల్ స్పూన్ మినపప్పు,
హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేయాలి. వేసి ఇలా కదుపుతూ సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ఇందులో కొన్ని మెంతి గింజలు వేసుకుంటే బాగుంటుంది, పచ్చడి కదా, పచ్చడిలో మెంతులు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. కదుపుతూ వేయించుకోవాలి మాడకుండా.
ఇప్పుడు ఇందులో ఇంగువ కూడా వేయాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగు వేస్తే సరిపోతుంది. పోపు వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి పోపు చల్లారనివ్వాలి. ఇలా కొంచెంసేపు కదపాలి, లేకపోతే మాడిపోతుంది ఆ వేడికి. అయితే సపరేట్ ప్లేట్లకైనా తీసేసుకోవాలి.
మీడియం సైజ్ కొబ్బరికాయ తీసుకుని ఇలా చాప్ చేసి రెడీ చేసుకోవాలి, మనం గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా. పోపు చల్లారిపోయిన తర్వాత ఇలా గ్రైండింగ్ జార్ తీసుకుని పోపు ఆ జార్లోకి యాడ్ చేసుకోవాలి. కొంచెమే యాడ్ చేయాలి, కొంచెం ఫైనల్గా మనం పచ్చడి వేసి కలపడానికి కొంచెం సెట్టుకోవాలి. పచ్చడిలో ఫైనల్గా అలా కలిపితే బాగుంటుంది కొంచెం పోపు కూడా.
ఫస్ట్ పోపులా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చాప్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవాలి.
ముందుగానే కొంచెం చింతపండు నానేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు నీళ్ళతో సహా వేసేయాలి. పచ్చడి మీద నీళ్ళు కావాలి కాబట్టి నీళ్ళతో సహా వేసేయాలి, మరీ ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు మన పచ్చడిలో వేసే స్పెషల్ ఇంగ్రీడియంట్ పండుమిరపకాయలు. మనము సీజన్లో వచ్చినప్పుడు పది చింతపండు, ఉప్పు, పసుపు వేసి తొక్కి పెట్టుకుంటాం కదా, ఆ పల్పు తీసుకుని ఇందులో యాడ్ చేసి మనం కొబ్బరికాయ పచ్చడి చేసుకుంటాం. మీ స్పైస్ తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. నేను టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. కొన్ని కారంగా ఉంటాయి, కొన్ని చప్పగా ఉంటాయి కాబట్టి.
ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. పండుమిరపకాయలు ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు చూసి వేసుకోవాలి జాగ్రత్తగా. అంతా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం నీళ్ళు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొబ్బరి అది వేస్తున్నాం కాబట్టి మనం ఫ్రిడ్జ్లోనే రిలీవ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని మనం పోపు ఉంది కదా, పోపు మిశ్రమంలో వేసేసుకుని కలుపుకోవాలి. ఇలా పోపు వేసుకున్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలోకి పచ్చడి అంతా వేసేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది.
ఉప్పు ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే పండుమిరపకాయల పేస్ట్లో కూడా ఉప్పు ఉంది కాబట్టి కొంచెం వేసుకున్నాం కదా, ఉప్పు ఒకసారి చూసుకుని ఉప్పు కానీ తక్కువైతే కనుక కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకుని సర్వ్ చేయడం. ఇలా ట్రై చేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే పండుమిరపకాయలు కొబ్బరికాయ పచ్చడి చాలా బాగుంటుంది. బెల్లం మటుకు వేయాలి, కొంచెం ఎక్కువ తీపి తినేటట్టయితే కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లం వేస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది. పండుమిరపకాయలకి ఎప్పుడు బెల్లం వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. అయిపోయింది, మరి వేరే పోపు ఏమీ అక్కర్లేదు దీనికి. ఇలా సర్వ్ చేసేసేయడం.
ఈ చట్నీని మనం వేడివేడి అన్నంతో సర్వ్ చేయొచ్చు. అలాగే చపాతీలతోటి, దోశలతోటి అండ్ ఇడ్లీలతోటి, వడతోటి, what not దేనితో అయినా సర్వ్ చేసి చాలా బాగుంటుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక బౌల్ తీసుకుని చట్నీ అంతా ట్రాన్స్ఫర్ చేసుకుని ఇది ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. కొబ్బరి వేసాం కాబట్టి బయట పెడితే నిల్వ ఉండదు. ఫ్రిడ్జ్లో పెడితే కనుక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఈ చట్నీని వేడి వేడి అన్నంలో చట్నీని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ కలుపు తింటే కనుక టేస్ట్ అదిరిపోతుంది.
లో కొంచెం నెయ్యి కానీ నూనె వేసుకుని నూనె.
తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ మీరు. చూసారు కదా ఫ్రెండ్స్, వెరైటీగా కొత్త రకంగా కొబ్బరికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకున్నాము. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీకు ఈ టేస్ట్ నచ్చిందో లేదో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.